Audio Jungle.
నమస్తే అండి, నేను జయప్రకాష్. ఈ వీడియో ఎందుకు చేస్తున్నారంటే, గత కొంతకాలంగా nagababu గారు balaya babu గారి మీద చేస్తున్నటువంటి కామెంట్స్ అవి కరెక్టా రాంగా అని సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి చర్చ, ఈ సందర్భంగా మళ్ళీ ఇంకొకసారి అప్పట్లో అసలు balaya babu గారు ఏమన్నారు అని వాటిని విమర్శిస్తూ వాటిని ఖండిస్తూ జరుగుతున్నటువంటి చర్చలు, పోస్టులు, న్యూస్ ఛానల్స్లో కూడా జరుగుతున్నటువంటి డిబేట్లు. సో నేను నిన్న TV9లో కూడా ఒక డిబేట్ చూశానండి. ఆ డిబేట్కి ఒక వ్యక్తి వచ్చి అప్పట్లో balaya babu గారు చేసిన ఆ కామెంట్స్ని కూడా సమర్థిస్తూ కొన్ని ప్రశ్నలు లేవనెత్తాడు ఆయన. అంటే ఆయన balaya babu గారి కామెంట్స్ని సమర్థించడం కరెక్టా రాంగా తర్వాత మాట్లాడుకుందాం. ముందుగా ఆ వ్యక్తి janaseena party పైన nagababu గారి పైన లేవనెత్తిన కొన్ని ప్రశ్నలకి నేనైతే క్లారిఫికేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మొదటి ప్రశ్న ఏంటంటే, ఎన్టీఆర్ బయోపిక్ రిలీజ్ అవుతోంది ఇప్పుడు. ఆ సినిమాని ఫ్లాప్ చేయడానికి nagababu గారు balaya babu గారి ఇమేజ్ని డ్యామేజ్ చేస్తూ, అంటే రాజకీయాలను వాడుకొని సినిమా ఫ్లాప్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు అని ఒక ప్రశ్న లేవనెత్తాడు ఆయన. దానికి నా సమాధానం ఏంటంటే, 2019 ఎన్నికలు ఇంకో 4 నెలల్లో రాబోతున్నాయి. ఇప్పుడు జనవరిలో NTR biopic first part release చేస్తున్నారు, ఫిబ్రవరిలో సెకండ్ పార్ట్ రిలీజ్ చేస్తున్నారు. అంటే ఎన్టీఆర్ గారి ఇమేజ్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి, అంటే బయోపిక్ ద్వారా 2019 ఎన్నికల్లో గెలవాలని తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రయత్నం ఉంటుంది. అంటే సినిమాలను అడ్డం పెట్టుకొని రాజకీయాల్లో లబ్ధి పొందే ప్రయత్నాలు మీరు చేస్తారేమో కానీ, రాజకీయాలను అడ్డం పెట్టుకొని సినిమాలను ఫ్లాప్ చేయాల్సినంత కర్మ కానీ అంత అవసరం కానీ జనసేన పార్టీకి కానీ janaseena party కార్యకర్తలకు కానీ లేదు. ఎందుకంటే మాకు చాలా ముఖ్యమైన పనులు ఉన్నాయి. janaseena party కార్యకర్తలకు తల మునకలై ఉన్నారు. అసలు ప్రజా సమస్యల మీద పోరాడుతున్నారు ఒక పక్క, పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, నియోజకవర్గానికి ఒక ఎజెండా అంటూ ఉన్నారు. అంటే ఏ నియోజకవర్గంలో ఏం సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారానికి ఏం చేయాలి అన్ని డాక్యుమెంట్లు తయారు చేసుకుంటున్నారు. సో ఇన్ని బాధ్యతలతో తల మునకలై ఉంటే ఇప్పుడు ఈ ఎన్టీఆర్ బయోపిక్ని హిట్ చేద్దామా, ఫ్లాప్ చేద్దామా, దాన్ని ఫ్లాప్ చేయాలంటే ఎటువంటి ప్లాన్లు వేయాలి, సో వీటి గురించి అసలు ఆలోచించే తీరిక కానీ ఓపిక కానీ janaseena party కార్యకర్తలకు లేదు. ముందుగా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇక రెండో ప్రశ్న లేవనెత్తింది ఏంటంటే, ఆయన balaya babu గారు ఆ కామెంట్స్ చేసింది ఎప్పుడో కదా, ఇప్పుడు ఎందుకు రియాక్ట్ అవుతున్నారు మీరు? సోషల్ మీడియాలో చాలామంది ప్రశ్నిస్తున్నారు, ఎందుకు మీరందరూ ఇప్పుడు వచ్చి ప్రశ్నిస్తున్నారు అన్నాడు ఆ వ్యక్తి. సో దానికి సమాధానం ఏంటంటే, balaya babu గారు కామెంట్స్ చేసిన ప్రతిసారి చాలామంది చాలా రకాలుగా ఖండించారు, విమర్శించారు. అసలు balaya babu గారు ఆడవాళ్ళ గురించి చులకనగా చేసిన కామెంట్స్కి అయితే కొంతమంది ఆడవాళ్ళు సోషల్ మీడియాలో బండబూతులు తిట్టారు balaya babu గారు. balaya babu గారు హిందూపూర్లో ఒక మీటింగ్లో ఈ సంకరజాతి అలగజనం అనే పదాలు మాట్లాడినప్పుడు చాలామంది చాలా వీడియోలు పెట్టారు దాన్ని ఖండిస్తూ. చాలా సందర్భాల్లో చాలామంది నాయకులు కూడా ఖండించారు. కానీ సోషల్ మీడియాలో జరిగింది ఇదంతా. న్యూస్ ఛానల్స్, న్యూస్ పేపర్స్ అవి పట్టించుకోలేదులేండి, ఎందుకంటే అవి పట్టించుకోవు కూడా.
సో అప్పుడు రియాక్ట్ అవ్వలేదు అనేది అయితే అవాస్తవం, అప్పుడు చాలామంది రియాక్ట్ అయ్యారు. ఇప్పుడు ఎందుకు ఇంత ప్రాచుర్యంలోకి వస్తున్నాయి మళ్ళీ ఇవన్నీ అంటే, nagababu గారు సెలబ్రిటీ, ఆయన నోట్లో నుంచి ఈ కామెంట్స్ వస్తే అందరూ కూడా చూస్తారు, కొన్ని లక్షల మంది చూస్తారు. సో అందుకని ఇప్పుడు మళ్ళీ ఆ చర్చ ప్రస్తావనకు వచ్చింది. సో మీకు ఇంకొక చిన్న లాజిక్ చెప్తా. నిద్రపోతున్నప్పుడు నైట్ దోమ వచ్చి కొడుతుంది, మనం ఏం చేస్తాం, ఫ్యాన్ స్పీడ్ పెంచుతాం, వెళ్తుందిలే దోమ అని. అది వెళ్ళదు, మళ్ళీ వచ్చి కొడుతుంది. మనం దుప్పటి ముసుగు కప్పి మళ్ళీ పడుకోవడానికి ప్రయత్నిస్తాం, చిన్న గ్యాప్ కూడా లేకుండా పెట్టుకున్నామంటే ఆ దోమ లోపలికి రాలేదు, కొట్టలేదు, మరి అది మళ్ళీ కొడుతుంది. మనం ఆల్ అవుట్ పెడతాం, ఎలాగైనా చస్తుందేమో అది, అది చావదు, మళ్ళీ వచ్చి కొడుతుంది. ఇక ఇలా కాదనుకొని మనం లైట్ వేసి దోమలు చంపే బ్యాట్ ఎత్తుకొని దాని అంతు చూసే వరకు నిద్రపోం. అప్పుడు ఆ దోమ నీ దగ్గరకు వచ్చి, ఏమయ్యా ఫస్ట్ సారి నేను కుట్టినప్పుడే నువ్వు ఎందుకు ఫ్యాన్ పెంచావు, దుప్పటి కప్పుకున్నావు, ఆల్ అవుట్ పెట్టావు తప్పిస్తే అప్పుడే ఎందుకు నన్ను బ్యాట్ ఎత్తుకొని చంపలేదు నువ్వు అని ప్రశ్నించింది అనుకో, నీకు ఎలా ఉంటుంది? ఇప్పుడు మాకు కూడా అలాగే ఉంది. మా ఓపిక ఇప్పుడు నశించిందయ్యా, మేము వచ్చి ప్రశ్నిస్తున్నాం. balaya babu చేసిన కామెంట్స్ కరెక్ట్ రాంగా అది మాట్లాడండి, ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తున్నారు మీరంటే, ప్రశ్న ఎప్పుడైనా ఎవడైనా ప్రశ్నిస్తాడు. సమాధానం చెప్పే ధైర్యం నీకుంటే సమాధానం చెప్పు, లేదంటే గమ్ముగా కూర్చోండి. అయినా ఏదో ఒక వ్యక్తిని అభిమానించామని ఆయన ఏం చేసినా సమర్థిస్తాం, మేము ఏం చేసినా సపోర్ట్ చేస్తామంటే, అంటే మనం అందరం మనుషులం, మనకందరికీ కూడా ఇంగిత జ్ఞానం ఉంటుంది, ఏది కరెక్టు ఏది రాంగ్ అని విచక్షణ జ్ఞానం ఉంటుంది మనకు. మనం అందరం, మీరు కూడా ఆలోచించారంటే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది ఆ కామెంట్స్ ఎంత తప్పు, ఎంత అసలు సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఉన్నాయని మీకు కూడా అర్థమవుతుంది. కాకపోతే ఏదో మనం అభిమానించాం ఈ వ్యక్తిని, మనం కనుక ఇప్పుడు సపోర్ట్గా నిలబడలేదంటే మన కిరీటాలు ఏదో కింద పడిపోతాయని ఏదో ఒక అభద్రతా భావంలోకి వెళ్ళిపోయి మీరు సపోర్ట్ చేస్తున్నారు తప్పిస్తే, ఆ కామెంట్స్ ఎవరు చేసినా తప్పే, balaya babu గారు చేసినా తప్పే. సో ఇంకోటి ఏంటంటే, నాకు ఆయన మాటలు ఏంటంటే, ఆయన బ్రీడ్ అది ఇది అంటుంటే, నాకు అప్పట్లో నేను చదువుకునేటప్పుడు మా ఊర్లో మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఒక బొచ్చు కుక్క పిల్ల ఉండేదండి, అంజలి అని. అదే గుర్తు వస్తుంటుంది. ఎందుకంటే మామూలుగా బ్రీడ్ కుక్కలకే చూస్తాం మనం, మనుషులకే చూడడం. ఆయన మా బ్రీడ్ వేరు అది ఇది అంటే నాకు ఆ అంజలి కుక్కే గుర్తొచ్చింది. ఇంకా వేరే కారణాలు కూడా ఉన్నాయండి. ఏంటంటే అంజలి కుక్క కూడా మొదట్లో చాలా ముద్దుగా ఉండేది చిన్నప్పుడు. తర్వాత రాను రాను ఏమైందంటే, దాన్ని ఎవరైతే బాగా ప్రేమగా చూసుకుంటారో, దాన్ని ఎవరైతే వాకింగ్ తీసుకెళ్తారో వాళ్ళని గరవడం మొదలెట్టింది. ఎలాగైతే balaya babu గారు ప్రేమతో అభిమానంతో దగ్గరకు వచ్చి ఫోటోలు తీసుకోవడానికి ప్రయత్నించిన అభిమానుల్ని కొట్టేవాడు, తన్నేవాడు, సేమ్ అదేవిధంగా అంజలి కుక్క కూడా ప్రేమగా చూసుకునే వాళ్ళనే కరిచేదనమాట. ఇప్పుడు తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే, అది రోడ్లో వెళ్ళే వాళ్ళని అరవడం, రోడ్లో వెళ్ళే వాళ్ళని కరవడానికి ప్రయత్నించడం. ఏ విధంగా అయితే balaya babu గారు మన ప్రధానమంత్రిని నోటికి వచ్చినట్టు మాట్లాడాడో, ఏ విధంగా అయితే ఆడియో ఫంక్షన్లకు వెళ్ళి ఎవరిని పడితే వాళ్ళని తిట్టాడో, సేమ్ అలాగే చేసేది అంజలి కుక్క కూడా. తర్వాత కొన్ని రోజులకి దానికి పిచ్చి ముదిరిపోయింది. తనా లేదు మనా లేదు, ఎవరినైనా సరే కరవడమే పనిగా పెట్టుకుంది. balaya babu గారు కూడా ఇప్పుడు ఇంకా లిమిట్ దాటిపోయారు.
అలగా జనం అంటాడు, సంకర జాతి అంటాడు. అంటే ఆయన తప్ప మిగతా అందరూ కూడా వేరే జాతి అన్న లెక్కలోకి వచ్చేసాడు. ఆయన అందరినీ అరవడం మొదలెట్టాడు. ఎలాగైతే అంజలి కుక్క కరవడం మొదలెట్టింది అప్పట్లో. వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు తీసుకెళ్ళి ఆ కుక్కని ఎక్కడ వదిలేసి వచ్చేసారు. దాన్ని మున్సిపాలిటీ వాళ్ళకి ఇచ్చేసారు, దాన్ని ఏదో చేశారు తర్వాత. ఇప్పుడు మనం కూడా అప్పట్లో వాళ్ళు చేసిన పనే మనం కూడా ఇప్పట్లో చేయాలి. అంటే ఈయన మున్సిపాలిటీకి ఇవ్వాల్సిన పని లేదు. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే చేసి ప్రజల నెత్తి మీద అయితే కూర్చోబెట్టద్దండి దయచేసి. మీరు ఇంకెవరినైనా మంచి క్యాండిడేట్ని నిలబెడితే మీ పార్టీ వాళ్ళు మీరు గెలిపించుకోండి, నాకు అభ్యంతరం లేదు. కానీ సమాజానికి కీడు తలపెట్టే, సమాజానికి కీడు కలిగే విధంగా కామెంట్స్ చేసే ఏ వ్యక్తినైనా సరే రాబోయే ఎన్నికల్లో గెలిపించొద్దండి. ఇదే నేను మీకు చేసుకునే చిన్న రిక్వెస్ట్. సో ఇక్కడ సినిమాలకి రాజకీయాలకి ముడిపెట్టద్దండి. సినిమాలు వేరే, రాజకీయం వేరే. రాజకీయంగా ఎస్ మీరు ఒక వ్యక్తిని సమర్థిస్తున్నారు అంటే మీరు కనుక మీకు మీరు సమాధానం చెప్పుకోగలిగితే, నేను ఈ వ్యక్తిని ఎందుకు సమర్థిస్తున్నాను అని మీకు మీరు సమాధానం చెప్పుకోగలిగితే మీరు నిర్మొహమాటంగా మీరు ఏ వ్యక్తినైనా సమర్థించుకోవచ్చు, ఏ వ్యక్తినైనా సపోర్ట్ చేయొచ్చు. సిద్ధాంతాల పరంగా పర్సనల్ వ్యవహారాల జోలికి పోకుండా మీరు ఎవరినైనా ఏ కామెంట్స్ అయినా చేయండి. అవతల వాళ్ళు రియాక్ట్ అయినప్పుడు కూడా మీరు కూడా వాటిని వినండి. వారు ఏదైనా సమాధానం చెప్తే మీరు ఆలోచించండి, అది కరెక్టా రాంగా అని. సో చర్చలు ఎప్పుడు ఈ రకంగా జరగాలి తప్పిస్తే, ఇప్పుడు మీరు అభిమానించే వ్యక్తిని ఎవరో ఏదో అన్నారనేసి మీరు పర్సనల్గా వాళ్ళని తిట్టడం, ఏదో పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం. బాలయ్య బాబు గారి కామెంట్స్కి, అంటే nagababu గారు బాలయ్య బాబు గారి మీద చేసిన కామెంట్స్కి పెద్దానికి మీరు సమాధానం చెప్పండి అయ్యా. మీరు కనుక బాలయ్య బాబు గారిని సపోర్ట్ చేస్తే, బాలయ్య బాబు ఇప్పుడు ఆడవాళ్ళని చూస్తే ముద్దైనా పెట్టాలి కడుపైనా చేయాలనో ఏదో అన్నాడు, మీరు సమర్థిస్తారా? సమర్థిస్తే ఏ విధంగా సమర్థిస్తారు అది చెప్పండి. బాలయ్య బాబు గారు తాను తన చుట్టూ ఉన్న వాళ్ళు లేదంటే తన పార్టీ వాళ్ళు తన కుటుంబ సభ్యులు వాళ్ళు తప్పిస్తే మిగతా అందరూ కూడా సంకర జాతి అలగా జనం అన్నాడు. అసలు ఇప్పుడు ఎన్టీఆర్ బయోపిక్ తీస్తున్నారు, తెలుగు జాతి మనది నిండుగా వెలుగు జాతి మనది అన్న మహానుభావుడి చరిత్ర అది. ఆయన కడుపులో పుట్టిన ఈయన నేను తప్ప మిగతా అందరూ సంకర జాతి అంటున్నాడు. సో దాన్ని మీరు ఏ విధంగా సమర్థిస్తారో అది చెప్పండి. మీరు కరెక్ట్గా చెప్తే మేము కన్విన్స్ అవుతాం. అవి పక్కన పెట్టి ఏదో ఆ వ్యక్తిని అన్నారని చెప్పి మీరు వ్యక్తిగత దోషాలకు దిగడం. సో ఎప్పుడు అవతల వ్యక్తి కన్విన్స్ అయ్యే విధంగా మీరు సమాధానం చెప్పే ప్రయత్నాలు చేయండి తప్పిస్తే వ్యక్తిగతంగా దాడి చేయొద్దండి. జై హింద్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.